ప్రజ్వలిత సంస్థ వ్యవస్థాపకులు కీర్తి శేషులు నాగళ్ల దుర్గాప్రసాద్ ఐదో వర్ధంతి పురస్కరించుకుని వారి కుటుంబ సభ్యులు స్థానిక రైల్వే స్టేషన్ వద్ద అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. షేక్ మీరావలి సహకారంతో శ్రీ శివలింగేశ్వర స్వామి భక్త బృందం అధ్యక్షులు కుర్రా సీను పర్యవేక్షణలో ఈ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ సాహిత్య రంగానికి నాగళ్ల దుర్గాప్రసాద్ ఎంతో కృషి చేశారని అన్నారు. ప్రచురిత సంస్థ ఏర్పాటు చేసి tenali ప్రత్యేకతలు పలు ప్రాంతాల్లో చాటిన ఘనత ఆయనకే దక్కుతుందన్నారు. కార్యక్రమంలో మీరావళి, వంశీబాజీ, అశోక్, శ్రీ శివలింగేశ్వర స్వామి సేవా సమితి సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు నాగళ్ల దుర్గాప్రసాద్ గారి ఐదవ వర్ధంతి సందర్భంగా రైల్వే స్టేషన్ దగ్గర శివలింగ స్వామి భక్త బృందం సేవా సమితి తరఫున నిత్య అన్నదానం కమిటీలో కుర్రాశ్రీని గారి ఆధ్వర్యంలో అన్నదానం ఇవాళ చేశాము. పొద్దున విగ్రహంకి మాలలో ఇవన్నీ వేసి అందరూ కళాకారులు అందరూ పాల్గొని ఈ అన్నదానం ఇవన్నీ చేశాము.
ప్రజ్వలిత వ్యవస్థాపకులు మరియు కళాకారుల సంఘానికి ఎంతో మేలు చేసిన గొప్ప వ్యక్తి పెద్దలు నాగళ్ల దుర్గాప్రసాద్ గారి వర్ధంతి సందర్భంగా, ఐదవ వర్ధంతి సందర్భంగా మరి ఈ రోజున వారి యొక్క కుటుంబ సభ్యులు మరియు కాళేశ మేరావళి ఫ్రెండ్ సర్కిల్ ఆధ్వర్యంలో ఈ రోజున మరి ప్రతి ఏటా కూడా వారి యొక్క జయంతి కానివ్వండి, వారి సంవత్సరికం కానివ్వండి, ఇక్కడ మరి అన్నదాన కార్యక్రమం రైల్వే స్టేషన్ పరిధిలో ఉన్న పేదలకి అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఈరోజు కూడా ఉదయాన్నే మరి విగ్రహానికి నివాళులు అర్పించుకొని మరి ఈ పూట సాయంత్రం పూట మరి రైల్వే స్టేషన్లో ఎవరైతే పేదలు ఉన్నారో వారికి అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ముఖ్యంగా నాగళ్ల దుర్గాప్రసాద్ గారికి మా యొక్క సేవా సమితి తరపున వారికి నివాళులు అర్పిస్తూ వారు ఎక్కడున్నా కానీ వారి ఆశీస్సులు ఈ కళాకారులపైన వాళ్ళ కుటుంబ సభ్యులపైన ఉండాలని చెప్పి తెలియపరచుకుంటూ మరొకసారి.